Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 25వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవిక నే మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. అవును, యెహోవా తన ప్రజలపై దయచూపాలని, తన నిమిత్తము కనిపెట్టుకునే వారిని దీవించాలని కోరుకుంటున్నారు. తనను నమ్మిన తన ప్రజలను మెస్సియా ప్రక్కన చేర్చడం ద్వారా వారిపై తన ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తున్నారు. ఎందుకంటే ఆయన మన ప్రతి ప్రార్థన ఆలకిస్తున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ వారమంతా మమ్మల్ని కాపాడి మరి యొక్క ఆదివారం వరకు మమ్మల్ని కాపాడతారని, దీవిస్తారని, మాకన్నే ముందుగా మేము చేయుచున్న పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో మీరే మాకు ముందుగా ఉండి మా యజమానులతో మా యొక్క ప్రయాణాలలో మీరే మాకు తోడుగా ఉంటారని తండ్రి. మా యజమానులతో సమాధానంగా పనిచేయడానికి ఆఫీసులో కానీ, అలాగే చిన్న పని నుండి పెద్ద పని వరకు చేస్తున్న నా సోదరులు, నా సోదరీమణులు, నా బంధువులు ఎంతమంది అయితే ఈ ప్రపంచంలో ఉన్నారో వారందరినీ ప్రేమతో కాపాడండి. వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానమునివ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. వారికి చదువు చెప్పుచున్న ఉపాధ్యాయులకు, టీచర్లకు జ్ఞానమునిచ్చి వారు మంచిగా బిడ్డలను మంచి ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి, అటువంటి చదువులు చెప్పడానికి వారికి ఆరోగ్యమునివ్వండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని దీవించండి. వారి వారి పనులను కాపాడండి. అలాగే వారి వారి ప్రయాణంలో కాపాడండి. అలాగే వారికి ఉన్న అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం ఇస్తారని, మీరు ఆఖరి సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అందరికీ పంచండి. దైవ పనిని మీరు చేసి మీరు దీవెనలు పొందాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.